ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదిహేడవ తేదీ శుక్రవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్రోధనామ సంవత్సరం, పుష్యమాసం, ఉత్తరాయణం, హేమంత్ ఋతువు, సూర్యోదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాలకి. ఈరోజు తిథి కృష్ణపక్ష సవితి. ఈ కృష్ణపక్ష చవితి శుక్రవారం తెల్లవారుజామున నాలుగు గంటల ఆరు నిమిషాల నుంచి శనివారం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు అధిపతి గణపతి. ఇది శుభకార్య కార్యక్రమాలకి మంచిది కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం మకా నక్షత్రం. మకా నక్షత్రం శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈ మకా నక్షత్రం సో శుభ కార్యక్రమాలకి అనుకూలం కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు అమృత గడియలు శుక్రవారం సాయంత్రం మూడు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. అమృత గడియల్లో చేసే ఏ పనైనా కూడా శుభ ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల అమృత గడియల్లో మీరు ఎలాంటి కార్యక్రమాలన్నా కూడా చేపట్టవచ్చు. అలాగే ఈరోజు రాహుకాలం ఉదయం పదకొండు గంటల రెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ రాహుకాలంలో మీరు చేసే పనులన్నిటికీ కూడా ఆటంకాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాహుకాలంలో మీరు దుర్గామాత యొక్క ఆరాధన చేయటం అనేది చాలా ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం నుంచి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఒక నిమిషం నుంచి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. దుర్ముహూర్తంలో చేసే కార్యక్రమాలు ఏది కూడా మీకు సత్ఫలితాలను ఇవ్వన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే గుళిక కాలం ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ గుళిక కాలంలో ఎలాంటి ప్రయాణాలు, ఎలాంటి కార్యక్రమాలు చేపట్టకపోవటం అనేది మంచి చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే ఈరోజు యమగండ కాలం యమగండ కాలం సాయంత్రం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలంలో ప్రయాణాలు అనేవి చేయకూడదు, ముఖ్యమైన పనులు ప్రారంభించకూడదు. అందువల్ల ఖచ్చితంగా కూడా యమగండ కాలంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు వర్జ్యం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు, అలాగే శనివారం రాత్రి రెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వర్జ్యం అంటే విడవదగింది, అశుభ సమయం, శుభకార్యాలు ప్రయాణాలు చేయకూడదు, ఈ సమయంలో చేయకూడదు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఆయా ఆయా జాగ్రత్తలు పాటించి మీరు ఖచ్చితంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ప్రేక్షకులంతా కూడా ఆయా జాగ్రత్తలు పాటించుకుంటూ ఈ వర్జ్య దుర్ముహూర్తాలని వదిలేసుకుని ఈ రాహుకాలాన్ని, గుళిక కాలాన్ని, అలాగే యమగండ కాలాన్ని విడిచిపెట్టుకుని శుభ సమయంలో మీరు ఏ కార్యక్రమం చేపట్టడం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.